రైట్, మనం కూడా చాలా హత్యలు ఇప్పటిదాకా చూసుంటాం, వినుంటాం. క్షణికోద్రేకంలో చేసినవి చూసాం, లేదా ప్రీప్లాన్డ్గా చేసినవి చూసాం. కానీ ఇంత క్రూరంగా చేసిన హత్యలు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాం. అసలు మనిషిని చంపేసి ముక్కలు ముక్కలు చేసి కుక్కర్లో ఉడకబెట్టి తర్వాత మాంసాన్ని ఎండబెట్టి ఆ తర్వాత పొడి పొడి చేసి చెరువులో కలిపేసానని చెప్తున్నాడంటే ఇది అసలు మనిషి అందామా మృగం అందామా? మృగం కూడా తక్కువ అవుతుంది, మృగాలు కూడా ఇలా చేయవు. మృగాన్ని మించిన అరాచకం ఇది, మృగాన్ని మించిన కిరాతకం ఇది. మనుషులందరూ సిగ్గుతో తలదించుకునే ఘ అమానవీయ ఘటన ఇది. తెలంగాణ పోలీస్ చరిత్రలో ఎప్పుడూ చూడని ఘోరం ఇది. మనిషి అనేవాడు ఇలా చేస్తాడా, ఇలా చేసేవాడు అసలు మనిషి అవుతాడా అంటూ ప్రశ్నించాలి. దృశ్యం, సూక్ష్మదర్శిని, మనం ఇట్లాంటి సినిమాలు చూస్తున్నాం, బ్రేకింగ్ బ్యాడ్ ఇలాంటి సినిమాల్ని చూసి మనం షాక్ అయ్యాం, ఇలా జరుగుతుందా అని. కానీ ఆ సినిమాలు తీసిన వాళ్ళు కూడా, ఆ సినిమాల్లో నటించిన వాళ్ళు కూడా ఇప్పుడు ఈ ఘోరం చూసి
బంగారం, ఈ బంగారంలో పెట్టుబడి పెట్టడం మంచిదేనా? అసలు ఎలా, ఎక్కడ, ఏ విధంగా పెట్టుబడి పెట్టాలో నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇంకా షాక్ అవుతారు. మేము కూడా ఇంత దారుణంగా సినిమా తీయలేదే, ఫిక్షనల్ కన్నా రియాలిటీ ఇంత దారుణంగా ఉంటుందా, ఒక మనిషిలో ఇంత దారుణమైన ఇంత క్రూరమైన జంతువు ఉంటుందా అని వాళ్ళే షాక్ అవుతారు. అండ్ అంత ఘోరంగా చంపడమే కాకుండా మళ్ళీ తనకున్న విద్యలన్నీ ప్రదర్శించి తాను తప్పించుకునేలా చేసుకుంటున్నాడు. భార్యతో మనస్పర్ధలు, ఆ తర్వాత గొడవలు, చివరికి అత్యంత దారుణ హత్య ఒక్కసారి తెలుగు రాష్ట్రాల్ని షాక్ కాదు షేక్ చేస్తోంది.
మేము పండగకి వెళ్ళాము. ఊరికి వెళ్ళిన తర్వాత మాకు సెవెంటీన్త్ వచ్చేటప్పుడు మార్నింగ్ మాకు ఫోన్ వచ్చింది ఇలా అని. అయితే అది సిక్స్టీన్త్ ఫిఫ్టీన్త్ జరిగిందంట.
ఆ! ఆ!
ఇంకా తర్వాత వచ్చి చూస్తే వాళ్ళు ఎవరు లేరు. పక్కన మా వాళ్ళు కూడా ఉంటే వాళ్ళని కూడా ఖాళీ చేసి వేరే అపార్ట్మెంట్కి వెళ్ళిపోయారు.
భయంతో ఎళ్ళిపోయారు.
అదేం లేదండి, బాగానే ఉంటుండే, అంత రూడ్గా ఏం ఉండకపోయేది, బాగానే ఉండేది.
ఆ!
అమ్మాయి కూడా బాగానే ఉండేది. అసలు ఇలా జరుగుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. వచ్చే వరకు ఆల్రెడీ కేసు అయింది, పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయారంట. ఇంట్లో అతను వాళ్ళ భార్య, తర్వాత ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు అంతే.
ఆ!
ఆ పాటు వన్ బిహెచ్కేలో వాళ్ళు అంతే, వాళ్ళు నలుగురే ఉండేవాళ్ళు. నార్మల్గా రెగ్యులర్ వస్తాడు అండి, రెగ్యులర్ పార్క్లో వాకింగ్ చేస్తాడు, బాగానే ఉంటాడు. అసలు ఇలా ఇలా అయితేనని యాక్చువల్ మాకు జరిగినంత వరకు మాకు డిఆర్డిఓలో సెక్యూరిటీ అనుకుంటా, రిటైర్డ్ ఆర్మీ అతను.
హ్మ్. ఎక్కడ పని చే అక్కడ ఉంటే
పిల్లలు వాళ్ళని వాళ్ళ రిలేటెడ్ ఇంట్లో రిలేషన్ రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టి వచ్చారంట. అదే అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం, లాస్ట్ ఇయర్ ఖాళీ చేసి పక్క అపార్ట్మెంట్కి వచ్చాము.
ఆ!
మామూలుగా ఆ రోజు గొడవ పడి పైకి వెళ్ళారంట ఇద్దరు. తర్వాత సీసీటీవీ కెమెరాలు చూస్తే ఇతను ఒక్కడే బయటకు వచ్చినట్టుంది, అమ్మాయి ఎక్కడ రికార్డ్ అవ్వలేదంట.
హ్మ్.
తర్వాత ఇతనే బకెట్లు పట్టుకొని వచ్చానంగా విన్నాను అంతే, అది పోలీసు వాళ్ళే చెప్పారంట, అంతకుమించి మనకేం తెలియదండి.
ఇక్కడ చెరువు.